ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మండలం కాలం పాటు మాల ధరించి అత్యంత నియమనిష్టలతో ఆ హరిహరసుత అయ్యప్ప స్వామి దర్శన భాగ్యం కోసం దీక్ష చేస్తుంటారు స్వాములు. ఇలా ప్రతి సంవత్సరం మాల వేసే స్వాములను ఒక్కొక్క పేరుతో పిలవడం జరుగుతుంది. మొదటిసారిగా అయ్యప్ప మాల వేసిన స్వామిని కన్యస్వామి అంటారని మనకు తెలిసింది. రెండవసారి మాల వేసిన స్వామిని కత్తిస్వామి, మూడవసారి మాల వేసిన స్వామిని గంటస్వామి, నాలుగవసారి మాల వేసిన స్వామిని గదస్వామి, ఐదవసారి మాల వేసిన స్వామిని విల్లుస్వామి, ఆరవసారి మాల వేసిన స్వామిని జ్యోతిస్వామి, ఏడవసారి మాల వేసిన స్వామిని సూర్యస్వామి, ఎనిమిదవసారి మాల వేసిన స్వామిని చంద్రస్వామి, తొమ్మిదవసారి మాల వేసిన స్వామిని వేలుస్వామి,
అన్నదాన ప్రియనే
పదవసారి మాల వేసిన స్వామిని విష్ణుచక్రస్వామి,
అచ్చన్ కోయిల్
11వసారి మాల వేసిన స్వామిని శంఖధర స్వామి, 12వసారి మాల వేసిన స్వామిని నాగభరణ స్వామి, 13వసారి మాల వేసిన స్వామిని శ్రీ హరిస్వామి,
కన్నిమూల గణపతి
14వసారి మాల వేసిన స్వామిని పద్మస్వామి, 15వసారి మాల వేసిన స్వామిని త్రిశూల స్వామి, 16వసారి మాల వేసిన స్వామిని శ్రీ శబరిగిరి స్వామి, 17వసారి మాల వేసిన స్వామిని ఓంకార స్వామి, 18వసారి మాల వేసిన స్వామిని నారికేల స్వామి అని పిలుస్తారు. 19వసారి మాల వేసిన స్వామిని తిరిగి మొదటి పేరుతో అనగా మళ్లీ కన్యస్వామి అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం అయ్యప్ప మాల వేయాలని నియమం ఏమీ లేదు. ఒకసారి మాల వేసి తిరిగి వీలు కాక కొన్ని సంవత్సరాల తరువాత మాల వేసినప్పటికీ ఎన్నోసారి వేస్తే ఆ పేరుతోనే పిలువబడతారు. ఆధ్యాత్మికంగా ఈ 18 సంవత్సరాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. శబరిగిరీశుని 18 మెట్లు మనకు మరియు స్వామికి మధ్య ఉన్న 18 అవరోధాలుగా పరిగణించబడతాయి. ఒక్కొక్క సంవత్సరం మనం దీక్షను స్వీకరించి స్వామిని దర్శించుకోవడం ద్వారా మనలో ఉన్న ఒక్కొక్క అవరోధాన్ని దాటుతాము, లేదా ఆ అవరోధ గుణాన్ని మనం విడిచిపెడతాము. 18వసారి మాల వేసే నాటికి చివరిదైన అహంకారాన్ని కూడా విడిచిపెట్టి పూర్తిగా శబరిగిరీశునితో ఐక్యమవుతాము. ఇలా పరిపూర్ణత్వం పొందిన వారు గురుస్వామిగా పిలువబడతారు. అటువంటి గురుస్వామితో మాలధారణ స్వీకరించడం ఉత్తమం.
నారికేల స్వామి. నారికేలం లేదా కొబ్బరికాయను పూర్ణఫలంగా పిలుస్తారు. యజ్ఞయాగాలు, దేవుని పూజలో కొబ్బరికాయే ముఖ్యమైన వస్తువు. కొబ్బరికాయ పగలగొట్టడం అహంకారాన్ని పగలగొట్టడాన్ని సూచిస్తుంది. అందుకే 18వసారి మాల ధరించిన వారిని నారికేల స్వామి అంటారు. ఈ స్వామి శబరిగిరీశుని దర్శనం తరువాత శబరిమలలో ఒక కొబ్బరి చెట్టును నాటడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. ప్రియమిత్రులారా, ఇంతవరకు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మన ఈ ఛానల్ని ఆదరించగలరని మనవి.